Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ నుంచి ఇవాళ ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఎప్పటికప్పుడు మడత పెట్టుకోవడమే సింపుల్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే ఒక్కసారి ఇంకా కుర్చీలో వేసినాము అంటే ఆరిన తర్వాత ఇంకా అవి అలాగే పెండింగ్ పడిపోతాయి. నాకైతే నిజంగా అందుకే ఇంకా ఎలాగో నిన్న కొంచెం అర్లీగా లేచాడు మోక్షిత్, అందుకని ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నానండి. ఇంకా తర్వాత బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా స్నానం చేసేసి దీపారాధన చేసిన తర్వాత డిన్నర్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడైతే మా హస్బెండ్ అయితే మోక్షిత్ అయితే ఆడిస్తూ ఉన్నాడనమాట. సో హాలిడేస్ కదా, సో ఏదో ఒక యాక్టివిటీ ఉంటే వాడికి కొంచెం బోర్ అనిపించదు. నెంబర్స్ అన్నీ రాసేసి ఆ డాట్స్ని అయితే యాడ్ చేయమని చెప్తున్నారు. అదొక యాక్టివిటీ లాగా మా హస్బెండ్ వర్క్ చేస్తూ అలా యాక్టివిటీ అయితే నేర్పిస్తున్నారనమాట. నేనైతే ఇంకా వాకింగ్ అయితే చేసేసాను. ఇంకా వాకింగ్ చేసేటప్పుడు ఒకసారి అద్దంలో చూసుకుంటే నన్ను నేను చూసి భయపడిపోయాను నిజంగా. వెయిట్ నిజంగా ఎంత అయిపోయిందో, ఇంకా లేనిపోని ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి అనేసి ఇంకా భయపడేసి ఇంకా ఇవాళ నుంచి వాకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని మొదలైతే పెట్టేశాను. అఫ్కోర్స్ చాలాసార్లు వాకింగ్ మొదలుపెట్టి, ఎక్సర్సైజ్ మొదలుపెట్టి, డైటింగ్ మొదలుపెట్టి మళ్ళీ ఎండ్ చేశాను. కానీ ఈసారి కొంచెం స్ట్రిక్ట్గా అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది మార్నింగ్ 6 o'clock alarm పెట్టుకొని 6:10కి అయితే లేచేసాను. లేచిన తర్వాత ఇక్కడ బ్రష్ అయితే చేసేస్తున్నాను. హాట్ వాటర్ అయితే కాంచుకొని అందులోకి సబ్జా చియా సీడ్స్ అనమాట. చియా సీడ్స్ వేసేసుకొని అవి ఒక 45 మినిట్స్ అలా నానిన తర్వాత అందులోపల ఆ 40 మినిట్స్లో నేను ఇక్కడైతే వాకింగ్ అయితే చేస్తానండి. ఇంకా తర్వాత ఇక్కడైతే తాగేస్తున్నాను. చియా సీడ్స్లో కొంచెం లెమన్ కూడా పిండేసుకొని తాగాను అనమాట. ఇంకా నేను లేచిన తర్వాత మా హస్బెండ్ కూడా లేచారు. ఇద్దరం కలిసి కాసేపు అయితే వాకింగ్ చేశాను అనమాట. ఇంకా మా మోక్షిత్ అయితే 7:30కి అయితే లేచారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇదే తాగుతా ఉన్నాను. చియా సీడ్స్ వెయిట్ లాస్కి అయితే బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మోక్షిత్కి మా ఆయనకి మాత్రం పాస్తా అయితే ప్రిపేర్ చేశాను. పాస్తా నాకు తెలుసు అన్హెల్దీ ఫుడ్, బట్ ఎప్పుడో ఒకసారి ఓకే అన్నట్టు చేశాను అనమాట. వాళ్ళకి 2 డేస్కి దోశలు తిని బోరు కొట్టేస్తుంది. ఈరోజు పాస్తా కావాలంటేను వాళ్ళ కోసం పాస్తా ప్రిపేర్ చేసేసి నేను ఇక్కడైతే దోశ అయితే వేసుకొని దోశ తింటున్నాను. దోశ పిండి ఉందన్నమాట ఇంట్లో, కాబట్టి దోశ అయితే తినేస్తున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత సామాన్లన్నీ వాష్ చేసేసుకొని ఇక్కడ రాగంజి అయితే ఉడకపెట్టేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ రాగంజి కాంచమంటేను. ఈ రాగంజిలో ఏంటంటే రాగులు ఏంటంటే ఇంకా బాదము, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేసి మా అత్త మిషన్కి అయితే వేయించి ఇలా పౌడర్ ఇస్తుంది. సో ఇది చాలా హెల్దీ అనమాట. ఇంతకుముందు అయితే డైలీ తాగేవాళ్ళం, ఈ మధ్య కొంచెం ఒళ్ళు బద్ధకమైంది. మళ్ళీ రొటీన్ అనేది చేంజ్ చేసుకోవాలి నిజంగా. అప్పుడైతే నేను మార్నింగ్ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తూ రోజు ఇచ్చేదాన్ని. ఈ మధ్య అసలు ఏమో లేచేసరికి లేట్ అవుతుంది. అదే కొంచెం చేంజ్ అయితే చేసుకోవాలి. 5:30 కల్లా లేయాలని ఫిక్స్ అయిపోయినాను.
ఈరోజు కొంచెం లేట్ అయింది, ఫస్ట్ డే కాబట్టి లేట్ అయిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రగ్గంజి అయిన తర్వాత ఇంకా 9:30 కల్లా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళిపోయారు పని మీద. ఇంకా ఇక్కడ నేను మా మోక్షితే అండి, ఇంకా అలా బాయ్ అయితే చెప్పేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మేమిద్దరమే కదా, వీడికి కాసేపు 11 o'clock కల్లా స్నాక్స్ ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే నేను ఇంకా స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇక్కడ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే ఇచ్చాను. నేనేంటంటే ఏదైనా ఇచ్చినా కూడా మనం జంక్ కాకుండా నార్మల్గా స్వీట్లెస్ అంటే షుగర్లెస్ అలా ఉంటాయి కదా, అలా ఇస్తానన్నమాట. సో మ్యారీగోల్డ్ బిస్కెట్లు అయితే ఇచ్చాను. ఇంకా తినిన తర్వాత ఇక్కడైతే ఇంకా నేను తల ఆరబెట్టుకునే లోపల దొండకాయ ఫ్రై అయితే చేద్దాంలే అని దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఎప్పుడు రొటీన్గా దొండకాయలు వేపుడు అంత నచ్చట్లేదు కాబట్టి ఈరోజు ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని ఇలా కట్ చేసుకునేటప్పుడే ఒక ఆలోచన అయితే వచ్చింది. అదే వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మోక్షితే కదా, మోక్షితో షాప్కి వెళ్ళేసి వస్తాను, అది ఆట ఆడుకుంటా ఉన్నామన్నమాట. నేను చెప్తా ఉన్నాను, వాడు వెళ్తూ ఉన్నాడు. ఆ షాప్కి వెళ్ళేసి వస్తా, ఈ షాప్కి వెళ్ళేసి వస్తా, ఏం తేవాలా, స్కూల్కి వెళ్ళేసి వస్తా అని ఆటలు అయితే ఇద్దరం టైంపాస్గా ఆటలు ఆడుకుంటూ ఉన్నామన్నమాట. బాయ్ చెప్తున్నాడు. నిజంగా ఇద్దరం ఉన్నప్పుడు కొంచెం బోర్ అనిపిస్తుంది, బట్ మనం ఇక్కడ ఏదో ఒకటి ఆటలలో పెడితే పిల్లలని వాళ్ళకి ఎంత బోర్ అనిపించదు, అంత ఏమనిపించదు అనమాట. లేదంటే విసిగిస్తూ ఉంటారు, సతాయిస్తూ ఉంటారనమాట. మా హస్బెండ్ బయటికి వెళ్ళినా సరే ఇంట్లో సతాయిస్తూ ఉంటాడేమని ఒకటే బెంగ పెట్టుకుంటారు మా హస్బెండ్ అయితే. బట్ ఏంటంటే కొన్నిసార్లు సతాయిస్తారు, కొన్నిసార్లు బాగానే సైలెంట్గా ఉంటారు. ఇలా ఆడుకుంటూ ఉంటాము. ఇంకా నేను వచ్చేసి పొయ్యి మీద అయితే ఫ్రైకి అయితే వేసి వచ్చాను. అలాగే పప్పు అయితే తర్వాత పెట్టేసాలి, పప్పు ఉడుకుతూ ఉంది ఒకసారి పక్క. ఇక్కడ వచ్చేసి దొండకాయ రెసిపీ. ఒకసారి ఒక ఆయిల్లో ప్యాన్లో ఆయిల్ తీసుకొని అందులో ఫస్ట్ దొండకాయలు ఇలా స్ట్రైట్ కట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. బాగా మగ్గనిచ్చుకోవాలి. పక్కన పప్పు ఉడుకుతూ ఉంది. ఇంకా అలా దొండకాయలు ఫ్రై చేసుకునేప్పటికీ అయ్యే ఫ్రై అయిపోయేసరికి నేనైతే ఇక్కడ ఎర్రగడ్డ కారం అయితే దంచి పెట్టుకున్నానండి. మిక్సీలో వేస్తే బాగుండదు కాబట్టి అలా రోట్లో దంచుకున్నాను అనమాట. ఎర్రగడ్డ కారం అయితే పక్కన దంచుకున్నాను. కొంచెం కొబ్బరి, కారము, సాల్ట్, ఎర్రగడ్డలు వేసేసి దంచుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని దొండకాయలు వేయించుకున్నాం కదా, అది పక్కకు తీసేసుకోవాలన్నమాట ఒక ప్లేట్లోకి. ఈ ఆయిల్ మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ తీసేసుకొని అందులో ఆవాలు, కరివేపాకు వేసుకొని, జీలకర్ర అయిపోయింది కాబట్టి జీలకర్ర వేయలేదు, ఆవాలు కరివేపాకు వేసి మనం దంచి పెట్టుకున్నాం కదా ఆనియన్ది, అది అందులో వేసేసుకోవాలన్నమాట. సో అది కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత, ఎర్రగడ్డ కారం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పక్కన దొండకాయలు, అవి అయితే అందులో వేసేసుకోవాలండి. నేను కూడా రెసిపీ ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేను అసలు ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. ఇంకా తర్వాత ఇక్కడైతే మా వాడికి బల్పాల బాక్స్ అయితే దొరికింది. ఇంకా దాన్ని తీసేసుకునేది, అది ఎక్కడో ఎత్తిపెట్టింటే ఆ చైర్ ఎత్తుకొని నిలబడుకుని అన్నీ సోలాడిస్తూ ఉంటాడనమాట. ఇంకా అక్కడ వాడు చేసే పనులు వాడు, నేను చేసే పనులు నేను చేస్తూ ఉంటాను.
ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే ఇలా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఇంకా తర్వాత అంతలోపల అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ పప్పుకైతే తర్వాత అయితే పెట్టేశాను. ఎగ్జాక్ట్గా 11:30కి స్టార్ట్ చేశాను వంట చేయడము, 12:10 కల్లా అయిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఎనుపుతా ఉన్నాను. పప్పులో కొంచెం ఒక వంకాయ పెట్టేసి చేశాను. ఇక్కడ మా వాడైతే రాసుకుంటా ఉన్నాడు. అప్పటి వరకు ఇద్దరం ఆడుకున్నాము. ఇంకా పప్పులో రాసుకుంటా ఉన్నాను. నాకేమో స్వెట్ వస్తానే ఉంది. ఇంకా నేను హెడ్ బాత్ చేసి వచ్చాను కదా, తల పైకి కట్టేసుకున్నాను అనమాట. నాకేంటంటే స్వెట్ చాలా అంటే చాలా ఎక్కువ, అందుకని ఇంకా డ్రెస్ కూడా నార్మల్గా నాకు కుచ్చుకోకుండా ఇలా సింపుల్గా వేసేసుకున్నాను. మళ్ళీ శారీ కట్టేసుకుందాం వర్క్ అంతా అయిపోయిన తర్వాత అనేసి. ఇక్కడ వచ్చేసి అది కిచెన్ పరిస్థితి. నేనైతే ఎప్పటికప్పుడు సామాన్లు అయితే వాష్ చేసుకుంటాను. ఇంకా దొండకాయలన్నీ ఒక బాక్స్లో వేసేసి ఇంకా పెన్నం కూడా కడిగేసాను అనమాట. అన్నం కూడా అయింది, పప్పు అయింది, అలాగే హాట్ వాటర్ అయితే కాంచుకుంటున్నాను. తర్వాత నెయ్యి కూడా ఉందన్నమాట. సో డైలీ హాట్ వాటర్ కాంచుకుంటామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే అలా అలా పైన క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అది పెన్నం అయితే మాడిపోయింది. ఇంకా తోమి తోమి చేతులు వస్తూ ఉన్నాయి, అక్కడికి వచ్చిందనమాట అంతే. ఇంకా ఎక్కువ తోముతా ఉన్నా కూడా అది పోవట్లేదు. సో ఇంకా ఇదండి కిచెన్ పరిస్థితి అయితే. ఎప్పటికప్పుడైతే నేనైతే క్లీన్ చేసేసుకుంటాను. మీరు కూడా ఇంతేనా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్వెట్ ఉందని అలా ఇంకా తల ఎంత కిందకి దించేసుకున్నాను అనమాట. ఇంకా కాసేపు పోయి ఫ్యాన్ కింద కూర్చొని ఆ తర్వాత ఇంకా ఒకసారి ముఖం అలా తుడుచుకొని శారీ అయితే కట్టుకుందాం అనిపించింది. డైలీ ఈ డ్రెస్సులే అసలు ఏమో బోర్ అనిపిస్తూ ఉంది, అందుకే ఇంకా శారీస్ అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకా హాట్ వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా బౌల్కి మూత పెట్టేసి ఇంకా నేనైతే వెళ్తున్నాను, కాసేపు ఫ్యాన్ కింద ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇది కర్డ్, అన్నం పప్పు దొండకాయ ఫ్రై కర్డ్ అనమాట ఈరోజు మా ఇంట్లో నెయ్యి. సో అది ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ లాక్ చూపిస్తాను మీకు. ఒక మాది ఫ్రిడ్జ్ది ఏంటంటే తటిక్కిన ఎప్పుడు మా మోక్షిది ఓపెన్ చేస్తాడనేసి ఫ్రిడ్జ్కి ఇలా లాక్ చేస్తూ ఉన్నామన్నమాట. ముందు మామూలుగా ఫ్రిడ్జ్కి వస్తుంది కదా లాకు, కానీ అది విరగ్గొట్టినాడు, ఇంకా లాక్ అయితే పని చేయట్లేదు. అందుకనే ఇంకా ఇది ఫ్రిడ్జ్కి లాక్ అయితే ఆర్డర్ చేసుకున్నాం ఆన్లైన్లో. సో ఇది పరిస్థితి, ఈ ఫ్రిడ్జ్కి లాక్ అయితే పని చేయట్లేదు అనమాట. అందుకని ఇలా ఇవి ఉంటాయి కదా లాక్వి, ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో మా మోక్షితో భయపడి ఇలాంటివి కొత్తగా ఆర్డర్ చేసుకున్నాము. కానీ నేనైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయానండి. సో ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఈ శారీ కూడా మా అత్త నాకు సెలెక్ట్ చేసి పంపించింది అనమాట. నాకున్న శారీస్ మ్యాక్సిమం మా అత్తనే పంపిస్తుంది, అంటే ఎక్కువ మా అత్తనే తీసుకుంటుంది, నేను తక్కువ అనమాట తీసుకునేది. అత్తకి ఏమైనా నచ్చి తీసుకుంటే ఇంకా అవి నాకు ఇచ్చిస్తాను అనమాట. సో ఫుల్ లుక్ అయితే ఇది. నేను ఇంకా మా వాడికి కూడా ఎందుకో శారీ కట్టుకుంటే బాగా నచ్చుతాను. సో అలా కిస్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఈ శారీకి బ్లౌజ్ కాదు, ఇది వేరే బ్లౌజ్. ఈ శారీలో బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు, ఎందుకంటే నేను కట్టే అమావాస్య పుణ్యానికి ఇంకా శారీ బ్లౌజ్ ఇవన్నీ ఎందుకులేని జస్ట్ ఫాల్స్ అయితే కుట్టించింది మా అత్త. తర్వాత ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేశాను. శారీ లుక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అనమాట. It's time to eat దొండకాయ ఫ్రై.
మా హస్బెండ్ పని మీద బయటికి వెళ్ళారు కదా, ఆయనకు కాల్ చేస్తే ఇంకో హాఫ్ అన్ అవర్ అన్నారనమాట. సరే అంతలోపల మీరు తింటా ఉండని నేను జాయిన్ అవుతానంటే ఇంకా నేనైతే తింటున్నాను. ఫస్ట్ దొండకాయ ఫ్రై టేస్ట్ ఎలా ఉంది మీకు చెప్పాలనేసి, ఎందుకంటే మోక్షిత్ ఓన్లీ పప్పుతో తింటాడు, ఇది దొండకాయ ఫ్రై కొంచెం మంట ఉంటుందని వాడు తినడనమాట. సో ఇక్కడైతే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ వచ్చిన తర్వాత కూడా మా హస్బెండ్ తిన్నాక చెప్పాడు సూపర్ అంటే సూపర్. మా హస్బెండ్ నా శారీ లుక్ చూసి షాక్ అయ్యాడు. 3 డేస్ నుంచి వరుసగా శారీస్ కడతా ఉంటే కొంచెం ఆయన షాక్లో ఉన్నాడు అనమాట. అంటే ఎప్పుడు డ్రెస్సులు వేసే నువ్వు ఏంటి శారీస్ కడుతున్నావు అని. ఇంకా తర్వాత వచ్చేసి ఇలా తినేస్తూ ఉన్నాను. మీ లంచ్కి ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఒకసారి ఫ్రై చేసి చూడండి, ఇంట్లో నిజంగా ఫిదా అవ్వాల్సిందే. ఇంకా తర్వాత వచ్చేసి మోక్షితకు కూడా తినిపించేసాను. మా హస్బెండ్ కూడా అంతలోపల వచ్చేసారు, తినేశారు, చాలా బాగుందని చెప్పారు. ఇంకా తర్వాత ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, నీ శారీలో నువ్వు ఎంత బాగున్నావో అలాగే నీ వంట కూడా చాలా బాగుందని. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మోక్షిత్ అయితే రాసుకుంటా ఉన్నారు. మా హస్బెండ్ రాసుకుంటా అంటే మోక్షిత్ కూడా రాసుకుంటా ఉన్నారనమాట. సో ఇది వ్లాగ్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియో. బాయ్.